హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే వైజయంతి మాల మొక్క గురించి ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, హార్వెస్ట్ చేసుకుంటున్నాం, అన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. అయితే అసలు ఈ వైజయంతి మాల సీడ్ అయితే చాలా మంది పట్టుకెళ్లారు మన గార్డెన్లోని. ఆ సీడ్తో ఎలాగా వస్తుంది ఏంటి, తర్వాత అసలు ఈ మొక్క కేరింగ్ కూడా నేర్చుకోవాలండి మనం మాత్రం. ఒక మొక్క, ఒక అపూరూపమైన మొక్క మన చేతికి వచ్చింది అనేసి అంటే దాని జీవితాంతం ఎలా కాపాడుకోవాలి. కొన్నిటికి లైఫ్ పీరియడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత అంటే అసలు పదేళ్ళు కొన్ని ఉంటాయి, కొన్ని ఇరవై ఏళ్ళు ఉంటాయి. ఒక వంగ మొక్క సంవత్సరం ఒకసారి నాకు మూడు సంవత్సరాలు ఉండిపోయింది, ఒకసారి మూడు నెలలకే చనిపోయింది. అలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క లైఫ్ మా జీవితకాలం మనలాగే ఉంటుందన్నమాట. అయితే ఉన్నప్పుడు మనం మనం ఏం చేస్తాం, ఆ మొక్క మళ్ళీ మనం కాపాడుకోవాలి అనేసి అంటే జీవితకాలం ఉన్నదాన్ని దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి. జీవితకాలం లేదు అనేసి తక్కువ అనుకుంటే దాన్ని సీడ్ భద్రపరుచుకొని మళ్ళీ మనం ఆ సీడ్ ద్వారాగా పెంచుకుంటాం. అలాగే సీడ్ భద్రపరుచుకోవడానికి అవకాశం లేనివి ఏం చేస్తాం, కొమ్మలు ఉంటాయి కొన్ని. మందారం ఉంది, సీడ్ రాదు, కొమ్మే వస్తుంది. ఆ మొక్క మనకు మళ్ళీ కావాలి అని అనేసి అనుకున్నప్పుడు మొక్క వస్తుంది, అదే కొమ్మ పెట్టుకుంటే వస్తుంది. అలాగే మళ్ళీ దాన్ని మనము ఆ మొక్కని కేరింగ్ తీసుకుంటూ జాగ్రత్తగా పెంచుకోవడమో, లేకపోతే ఒక సీడ్ ద్వారా మళ్ళీ దాన్ని డెవలప్ చేసుకోవడమో, కొమ్మ ద్వారా డెవలప్ చేసుకోవడమో, అన్ని ఒక్కో మొక్కకు ఒక్కోలాగా ఉంటుంది అనమాట దాని జీవితకాలం. అలాగే ఈ వైజయంతి మాల మాత్రం అసలు లైఫ్ పీరియడ్ ఎంతో నాకు తెలియదు కానండి, నాకైతే అసలు ఒకసారి మొక్క అంతా పాడైపోయింది, చాలా బాధపడిపోయాను నేను. బాధపడిపోయి అసలు వైజయంతి మాల అంటే ఒక అరూపమైన దేవతా వృక్షం లాంటిది, అది చాలా ఈజీగా ఎటువంటి మెయింటెనెన్స్ లేని మొక్క, కానీ దొరకడమే కష్టము, అది రావడమే కష్టము. ఎలాగా అనుకున్నప్పుడు వేర్లు ఉండిపోయేవండి, కింద బకెట్లో వేర్లు ఉండిపోయాయి. ఉండిపోయినప్పుడు మళ్ళీ చక్కగా దాని పక్కన పిలకలు వచ్చేయండి. అమ్మయ్య భగవంతుడు బతికించావు అనుకున్నాను. దీన్ని ఏంటంటే చిన్న దాంట్లో పెట్టినా వస్తుంది, పెద్ద దాంట్లో పెట్టినా వస్తుంది. కొంచెం చిన్నది, ఇది చిన్నదంటే ఇది ఇరవై లీటర్ల బకెట్, కనీసం ఈ మాత్రమే ఉండాలి, ఉంటే మొక్క బాగా డెవలప్ అవుతుంది. దానిలో ఇదిగో చూసారా, ఇలా పక్క నుంచి ఇలాగా పిలకలు వస్తున్నప్పుడు పిలకలు తీయడం కూడా కష్టమేనండి. పిలకలు ఎలాంటి అన్ని కలిపి ఉంటాయి కదా, ఇదిగో చూసారా, ఇలాగ అన్ని ఒకదానికొకటి మెలికపడి ఇలా లాగుతుంటే చేతిలోకి ఈ మొక్క వచ్చేస్తుంది, కానీ వేరుతో రావడం లేదు. అయితే ఇప్పుడు దీనికి సీడ్ వేసుకోవచ్చు అన్నాం కదా, సీడ్ కూడా ఒక అదృష్టం అంటాను నేనైతే మాత్రం. ఈ డబ్బాలో చాలా సీడ్స్ వేసాను నేను, రాలేదు. కొంతమంది సీడ్ పట్టుక చక్కగా వచ్చాయనమాట. కానీ సీడ్ ద్వారాగా చాలా టైం పట్టేస్తుందండి, మీకు నెల రోజులకి ఎక్కువగానే పట్టేస్తుంది. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది విత్తనం కూడాను, చాలా స్ట్రాంగ్ ఉండడం వలన చాలా టైం పట్టేస్తుంది అనమాట. అందుకు మీరు ఎక్కడైనా సీడ్ దొరికితే ఆ సీడ్ని చక్క జాగ్రత్తగా వెయ్యండి, కానీ వెయిట్ చేయండి. వేసిన తర్వాత వెయిట్ చేయండి. చాలామంది ఈ సీడ్స్ పట్టుకెళ్తున్నారు, అమ్మ నాకు రాలేదు నాకు రాలేదు అంటున్నారు. కొంచెం వెయిట్ చేయాలి కదా, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంది అది, మట్టిలోని ఇది అవ్వాలి. తర్వాత అందులోనూ మనం ఏంటంటే సీడ్ తీసిన వెంటనే కూడా వేసేయకూడదు.
ఇప్పుడు ఒక ఏ సీడ్ అయినా కూడా మన చెట్టు నుంచి తీసిన వెంటనే బీరకాయ బాగా మొదలు పెడితే మొదలు పెడితే వెంటనే వేసేయకూడదు. దానిలో కొంచెం బీజం తయారవడానికి కొంత టైం పడుతుంది అనమాట. అందుకు ఇలా చెట్టుది పట్టుకుని అలాగే వేసేసినా కూడా కొన్ని రావు. కొంత టైం పీరియడ్ ఇవ్వాలంటే దాన్ని చక్కగా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఒక గాలి వెలుతురు తగిలేలాగా కొంచెం న్యూస్ పేపరో లేకపోతే క్లాత్లోనో ప్లాస్టిక్లో కాకుండా భద్రపరచుకొని కొన్ని రోజుల తర్వాత కనీసం తీసిన తర్వాత ఒక నెల తర్వాత అయినా వేసుకుంటే రా తొందరగా వస్తుందన్నమాట. ఆ విధంగా మనం సీడ్ ఎప్పుడూ కూడా చక్కగాను అలా వేసుకోవచ్చు. దీనికైతే ఇప్పుడు కేరింగ్, వైజయంతి మాల మొక్క కేరింగ్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. కేరింగ్ అంటే ఇలా పండిపోయిన ముందు ఎప్పటికప్పుడు ఈ పూసలు మాత్రం హార్వెస్ట్ చేసుకోవాలండి. ఎందుకు పూసలు ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అనేది ప్రతి వీడియోలో నేను మనం చర్చించుకుంటూనే ఉన్నాము. ఇదిగోండి ఇప్పుడు సీడ్ ఇక్కడ తయారైంది. ఎలా తెలుస్తుంది మనకి ఇది ఎప్పుడు కొయ్యాలో? చూసారా, ఇది ఒక ఆ కలర్లోనే ఉంది, ఇది అలాగే ఉంది, ఇది ఇది కూడా ఆ కలర్లోనే ఉంది. చూసారా, ఇది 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 కూడా ఆ కలర్లోనే ఉంది. ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కాండము ఎండిపోయింది, ఈ కాండం ఎండిపోయింది, ఈ కాండము పచ్చిగా ఉంది. ఇదిగోండి ఇది పచ్చిగా ఉంది అంటే ఇది ఇంకా హార్వెస్ట్కి రెడీ అవ్వలేదు అని. దీని హోల్ ఎలా ఉంటుంది అని అన్నారు కదా, ఇదిగోండి హోల్ ఇలా, ఈ స్టిక్ చూసారా, భగవంతుడు హోల్ ఎలా పెట్టేసాడు మనకి రెడీగాను. ఇలాగా ఈ ఇలాగ ఉంటుంది. ఇది ఇది తీసేసి మనం ఇది లాగితే చక్కగా హోల్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు హార్వెస్ట్ ఏంటంటే తెలుపు కలర్లో ఉందా ఏ కలర్లో ఉందా అనేది కాదండి. కొన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్లో మా కొంచెం డిఫరెంట్ షేడ్స్తో కూడా వస్తుంటుంది. కాబట్టి గ్రే గ్రే కలర్లోనే ఎక్కువగా వస్తుంది, కొన్ని వైట్ కలర్లో కూడా ముద్ర. ఇదిగోండి ఇక్కడ వైట్ కలర్ ఉందా, గ్రే కలర్గా మారలేదు, ఇది వైట్గానే ఉంది. దీన్ని కూడా మనం ఇక్కడ ఎండిపోయిందని దీన్ని హార్వెస్ట్ చేసేవచ్చు దీన్ని. ఇదేం డబల్ కలర్ వచ్చింది, ఇదేమో వైట్ వచ్చింది, ఇదేమో గ్రే వచ్చింది. ఇలాగా దీన్ని ఏంటంటే మనం ఈ కాండమే మనకి గుర్తు. ఇప్పుడు ఈ కాండం మనకి చూసారా, ఈ కాండం గుర్తు. ఈ కాండం ఇలాగ అయింది అంటే ఈ పూసలు ఇదిగో అనేసరికి చేతిలోకి వచ్చేస్తాయి ఇవి ఇలా అనమాట. దీనికి కలర్తో సంబంధం లేదు. ఇలాగా మన కాండంతో అదే ఎండిపోయింది అంటే స్టిక్ ఎండిపోయింది అంటే తీసివచ్చు. ఇదిగో దీని హోల్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. మనం తీసేసరికి ఈ విధంగా వచ్చింది కదా పూస. అసలు ఎంత స్ట్రాంగ్గా స్మూత్గా భలే ఉంటుందండి. ఇది ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. లేదు అని ఇలా రానప్పుడు ఏం చేస్తామంటే మనం సూదితోని ఇది ఏంటంటే సూదితో ఇలా పొడిచినా కూడా స్టిక్ వచ్చేస్తుంది. అన్న ఇలా మన పూసలన్నీ హార్వెస్ట్ చేసి మాల కూర్చుదాం అనుకున్నప్పుడు సూత్తోని మనం హో ఇలా అనేస్తే ఆ స్టిక్ బయటకు వచ్చేస్తుంది. అలా పూసలన్నీ ముందు హోల్ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మనం దాన్ని దండ కూర్చడానికి రెడీ అవ్వాలన్నమాట. ఈ రోజు అయితే మాత్రం మొత్తం చక్కగా ఇప్పుడు కేరింగ్ ఎలాగనేది ముందు హార్వెస్ట్ చేసి తీసేసిన తర్వాత దాన్ని ఎక్కడ ఎలా ప్రూనింగ్ చేసుకొని దీన్ని ఎలా కాపాడుకోవాలనేది చూద్దాం రండి. అలాగే ఇది అయిపోయిన తర్వాత మంచి హార్వెస్ట్ ఉందండి మా గార్డెన్లో, మంచి బాహుబలి బీర కాసింది, అది మీరు చూద్దరు కానీ రండి.
అయితే ఇప్పుడు హార్వెస్ట్ అయితే మాత్రం చేసేస్తున్నానండి. మనం పూసలు కోసుకుంటున్నాము. అంత జన్మ ధన్యమా అనిపిస్తుంది నాకు ఇలాంటివన్నీ మన గార్డెన్లోని పండించుకోవడం, తెచ్చుకోవడం అంతాను. చక్కగా చెట్టు అంతా కూడా ఏంటంటే అన్నీ ఒకేలాగా ఉండవు అన్నాను కదండి. అన్నీ ఒకే సైజు కానీ, ఒకే కలర్ కానీ, ఒకే ఎదుగుదల కానీ అలా ఉండదనమాట. రకరకాలుగా ఉండదు. ఎందుకంటే ఎంత ఎక్కువగా ఒకేసారి వచ్చినప్పుడు కొన్ని కొన్ని డిఫరెన్స్లు అయితే ఉంటాయి. మనం ఒక మాల కూర్చుకునేటప్పుడు దీన్ని అన్ని రకాలు అంటే కలర్ మిక్సింగ్లో కూడా మనం కూర్చుకోవచ్చు. కొన్ని వైట్గా ఉంటే, కొన్ని గ్రే కలర్లో ఉంటాయి, కొన్ని బ్లాకిష్ వస్తుంది. అలా కాంబినేషన్ కూడా భలే ఉంటుందండి. మాల కూర్చున్న తర్వాత ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను కదా, మొక్క గురించి వీడియో చేశాను. ఆ పో ఆ పూసలన్నీ మాల కూర్చాను. ఆ మాలలు పట్టుకుని గుడికి వెళ్ళడము, అక్కడ అర్చన చేయించి అది మనం మంత్రోచ్చరణతో ఈ మాలలు ధరించడము అంతా కూడా జరిగింది. అసలు ఆ మాల ఎలా కూర్చుకోవాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో చేశాను. ఎప్పటికప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇన్ని రోజులకి నేను హార్వెస్ట్ చేయగలుగుతున్నాను. దగ్గర ఒక నెల రెండు నెలలు అయిపోతుందండి అనుకుంటున్నా, మధ్యకాలంలో అవుతుంది. అప్పుడు కూడా ఇన్ని కోసాను అనమాట. ఇప్పుడు ఈరోజు ఇన్ని కోస్తున్నాను. అప్పుడు ఏంటంటే మొక్క అంతా బాగానే ఉంది అనేసి అప్పుడు కేరింగ్ అయితే చెప్పలేదండి. ఈ రోజు కేరింగ్ ప్లస్ హార్వెస్ట్ రెండు కలిపి చెప్దామని ఈ వీడియో అనమాట. మొక్క మాత్రం భూమి మీద అయితే ఇంకా పెద్దదిగా పెరిగిపోతుందేమో, మనకు బకెట్లోనే ఎంత ఉంది అనిపిస్తూ ఉంటుంది. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి మాత్రం డైలీ వాటరింగ్ మాత్రం చక్కగా చేస్తూనే ఉండాలి అన్ని మొక్కలతో పాటు. చూసారా లోపల ఎన్ని ఉన్నాయో ఈ విధంగాను చక్కగా మొత్తం ఇలా పాడేనివి మంచివన్నీ కూడా కలిసి ఉంటుంది. ఈ విధంగా బకెట్ కింద ఇలాగ ఉన్నదన్నమాట. ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను అప్పుడు. మొక్క మాత్రం దీనికి సెన్సిటివ్ అయితే కాదండి. తెచ్చాము మాకు చనిపోతుంది అనే మాట అయితే నేను ఎక్కడా వినలేదు. చాలా బాగా వస్తుంది. అలాగే చక్కగా నేను పూసలు అయితే మాత్రం టకా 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 ఆనందంతోనైతే మాత్రం మొత్తం హార్వెస్ట్ చేసాను. అమ్మయ్య, ఇదిగోండి ఈ పూసలు అయితే వచ్చాయి. మళ్ళీ ఇవి ఏ కృష్ణయ్య మెడలోకి వెళ్తాయో తెలీదు. ఇంతకుముందు హార్వెస్ట్ చేసిన పూసలు అయితే ఒక కృష్ణ భక్తులకి అయితే ఇచ్చానండి. ఆయనకి చాలా కృష్ణయ్య అంటే ఇష్టం. ఒకసారికి అయితే మాత్రం ఆయనకు ఒక మాల తయారు చేసి అయితే ఇచ్చాను. నూట ఎనిమిది పూసల మాల అయితే తయారు చేసి ఇచ్చాను. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఇస్తూ ఉన్నాను కదా, చక్కగాను మనకి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. అయితే ఇలా రావాలి, ఇలాగ ఎప్పటికప్పుడు పూసలు రావాలి అనుకుంటే మాత్రం మన కేరింగ్ అనుకున్నాం కదా, చక్కగా ఇప్పుడు ఇంతగా పెరిగింది, మంచి క్రాప్ వచ్చింది. ఎరువులు అవి ఇవి అయితే మాత్రం ఎప్పటికప్పుడు మనం అన్ని మొక్కలకి ఇస్తున్నదే తప్ప ఎక్కువగా మనం స్పెషల్గా దీనికి ఏం కేరింగ్ అక్కర్లేదండి. చెప్పాను కదండి చాలా రఫ్గా పెరిగే మొక్కని మొత్తం అన్నిటి పడిపోతుంది. ఈ విధంగా తీసాను. ఇదిగోండి పూత అయిపోయిన తర్వాత మొక్కలు కొన్ని ఇలా అయిపోతాయి. ఇదిగోండి చూసారా, ఇది ఇలాగ ఇవేవి ఉంచకూడదండి, మొక్కకు బలాన్ని దెబ్బతీస్తాయి అనమాట. చూసారు మధ్యలో ఇలా అయిపోయి ఉండిపోయింది, ఎందుకంటే అది అయిపోయింది ఇంకా దాని పీరియడ్. ఆ కొమ్మ పెరగడము పెరగడము పెద్దదవ్వడము, మనకి పూసలు రావడము అన్నీ అయిపోయింది. చూసారు ఎన్ని పూసలు వచ్చాయి దీనికి. ఈ విధంగా అయిపోయినాయి, అస్సలు ఉంచకూడదు అనమాట, మొత్తం తీసేయాలి. మళ్ళీ ఇవన్నీ రానివి ఉంచాలి. అలాగే మనం సెలెక్ట్ చేసుకుంటూ ఇవన్నీ ఇలాగా కట్ చేసేయాలండి. ఇలాగ రండి, ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. ఒక కొమ్మ ఒక్కొక్క కొమ్మ అయిపోయినవి. మిగతా మొక్క బాగుంది కదా అని ఈ కొమ్మ నుంచి కూడా ఇప్పుడు మొక్క బాగుంది, పక్కన కొమ్మ బాగుంది, ఒక కొమ్మే తీసేద్దాం పోనీ. ఆ కొమ్మ తీస్తే చెట్టు కొంత భారం తగ్గించిన వాళ్ళం అవుతాం కదండి. చెట్టుకు భారం తగ్గింది అంటే ఆటోమేటిక్గా మళ్ళీ బలం పుంజుకుంటుంది. మళ్ళీ మనం ఎరువులు ఇస్తుంటాం కదా, బలం పుంజుకుంటుంది. అలాగే ఎండిపోయిన ఆకులు కూడా ఉన్నాయి కదండి, ఆ ఆకులు కూడా కట్ చేసేయాలి. ఆ చెట్టే రాల్పుకోవాలి అంటే కొంత బలం అయితే తగ్గిపోద్ది అనమాట. ఆకులు కూడా చూసారు ఎంత బలంగా ఉన్నాయి అసలు, ఇది మనం కట్ చేసే వరకు రాలేదు, ఇవి ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏంటంటే చెట్టుకి అదే ఎండిపోయి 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 రాలాలి, రాలిపోతుంది మనం తీయకపోయినా కూడా. కానీ అప్పటి వరకు కూడా రోజు బలం లాగుతూనే ఉంటుంది. ఆ రాలపడానికి కూడా మొక్క కొంత బలాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. అయితే ఎండిపోయినవే కాకుండా చూడండి పూత అయిపోయింది, ఇది ఇది పూత అయిపోయింది. ఈ కొమ్మ కూడా కట్ చేసేయాలన్నమాట. దీనికి మరి ఇంక రావు చూడండి, ఇక్కడతో అయిపోయింది, ఇంక ఎండిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి మనం కరెక్ట్గా గుర్తించుకొని తీసేస్తే ఏమీ అవదండి. మిగతా మళ్ళీ చక్కగా పక్కన పిలకలు మళ్ళీ వస్తాయి. ఈ గాలి తగిలి చక్కగా మొక్కకు కొంచెం ఫ్రీగా హ్యాపీగా ఉండేందువలన మస్తు ఇలా పొడవు పెరిగిపోయింది. మళ్ళీ ఒక తాడు కట్టి దీన్ని మనం జాగ్రత్త పెట్టుకుంటాం. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ మొక్కలు మనం సంరక్షణ చేసుకుంటే జీవితకాలం అంతా కూడా మనం వైజయంతి మాల పూసలు అందరికీ ఇస్తూనే ఉండొచ్చు, మనం కూడా వినియోగించుకుంటూ ఉండొచ్చు అనమాట. చక్క బ్రాస్లెట్ కూడా చేయించుకుంటున్నారు, చేతికి చక్క బ్రాస్లెట్ లాగా, మెడలోకి మాలధారణకి, అలాగే జపమాలగా, కృష్ణయ్యకి విష్ణుమూర్తికి కంఠహారంగా, ఇవన్నీ కూడా చక్కగా మనం తయారు చేయొచ్చు. మన ఇంట్లో మన చేతితో మన తోటలో పండిన పూసలతో స్వామి వారికి అలంకారం చేయడం అంటే ఎంత అదృష్టం అండి. పువ్వులు మన అదే అలంకారం రోజు పువ్వులు చేస్తున్నాం కదండి అనుకుంటారు మీరు. పువ్వులు ఉదయం చేస్తాం, సాయంత్రంకి వాడిపోతాయి, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పువ్వులు పెడతాం, అది ఓకే. కానీ ఇదైతే అలాగ ఒక్కసారి ఒక మాల వేస్తారంటే తరతరాలు ఉండిపోతుంది. ఎన్ని తరాలు అంటే మీ తదనంతరం కూడా మీ ఇంట్లో మీ వారసులు, అప్పట్లో మా అమ్మగారు పండించారు, తర్వాత ఈ పూసలన్నీ కూడా తయారు చేసి స్వామివారికి వేశారు అనేసి అయితే ఉండిపోతుంది అనమాట. మీ పేరు ఉండిపోతుంది. చూసారా, చూడడానికి మొక్క అంత పచ్చగానే ఉన్నట్టుంది. ఒక్కొక్కటి చెక్ చేస్తే కాపు అయిపోయినవి చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇలా కాపు అయిపోయిన కొమ్మలు చాలా ఇందులో మిగిలిపోయేది. కాపు అయిపోయింది మరి రాదండి. చూసారు ఇక్కడ ఇంక పండిపోవడం స్టార్ట్ అవుతుంది ఇలాగా. ఇదే కాకుండా చక్కగా ఆకులు కూడా తీసేయాలండి. కొన్ని కొమ్మలు బాగున్నాయి, కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నట్టుగా కింద ఆకులు ఎండిపోతాయి కదా. ఇదిగోండి ఇలా కింద ఆకులు, పైన పచ్చిగానే ఉంది, కింద ఆకులు ఎండిపోతూ ఉంటాయి. అలాంటివి మనం తీసేయాలి. తీసేసినప్పుడు చక్కగా మొక్క అయితే ఇంకా మళ్ళీ కొత్త కొత్త చిగురులతో మళ్ళీ మళ్ళీ పూసలు వస్తూ మనం ఎంతమందికి ఇచ్చినా కూడా తరగని ఆస్తిలాగా, ఇంకా మీకు ఎక్కువ వచ్చింది ఇంకా ఉన్నాయి మీ దగ్గర పూసలు అనుకుంటే వైష్ణవాలయానికి గిఫ్ట్గా మాల కూర్చి పట్టుకెళ్ళి స్వామివారికి అర్పించండి, ఇంకా ఇంకా మంచిది. అలాగే ఈ మొక్కని ఏంటంటే ఇది విత్తనాల ద్వారా విత్తనాలు కొంతమందికి ఇస్తుంటే వాళ్ళ ఇంట్లో పెరుగుతుంటే ఇలాంటి మొక్కలన్నీ కూడా మన దేశీయ విత్తన దేశీయ మొక్కలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఈ విధంగా మనం పెంచుకుంటూ కాపాడుకుంటూ వీటి ద్వారా వచ్చిన ఆక్సిజన్ని, ఆనందాన్ని, ఈ సంపదని మనం డెవలప్ చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి, అయినా కూడా మన పని మనం చేసుకుంటూనే ఉన్నాము. చూసారు ఎంత వచ్చిందో? ఇదంతా కూడా ఇంకా కాపు రాదండి. ఇదంతా ఇంకా కాపు రాకపోగా ఎంత మొక్క ఉంది, ఒక బకెట్లో ఇరవై లీటర్ల బకెట్లో ఇంత ఈ మొక్కకి ఎంత ఉంది ఎక్స్ట్రా అంటే బలం సరిపోదు కదా. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే మనం ఇలా చేయకపోతే మొక్క అలా డల్ అయిపోతూ ఉంటుంది అనమాట. డల్ అవ్వకుండా ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు సంరక్షణ చేసుకుంటున్నాం. చేసి ఇది కొంచెం పొడవుగా చూసారు అంత పొడవు పెరిగిపోతుంది, మొక్కజొన్నలాగా పెరిగిపోతుంది పొడవుగాను. కొంచెం ఈ విధంగా కట్టేస్తే కంట్రోల్లో ఉండి పక్క మొక్కలకి డిస్టర్బ్ అవ్వకుండా, పక్క మొక్కలకి పడేసరికి ఏమవుతుందంటే వాటికి గాలి వెలుతురు ఉండదు. అందులో మనం చిక్కగా దగ్గర దగ్గర పెట్టేస్తాం మొక్కలు మనకి, ఎందుకంటే ఎక్కువ మొక్కలు పెంచేయాలి, ఎక్కువ మొక్కలు కావాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూసండి. ఇందాక ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు కొత్త పిలకలు వేసుకురావడానికైనా మిగతా ఇప్పుడు ఈ ఈ కొత్త వాటికి ఇప్పుడు ఈ కొత్త వాటికి కొత్తగా పూసలు రావడానికైనా మంచిగా చాలా చక్కగా బాగుంటది అనమాట. ఈ విధంగా వస్తే మళ్ళీ ఇప్పుడు నాకు నెల రోజులు చూడండి, మళ్ళీ హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ వీడియో చేస్తాను, మీరే చూస్తారు. ఇప్పటికి నేను ఈ మొక్కకి ఎన్నిసార్లు చేశానంటే మూడు సార్లు పైన చేశానండి. ప్రతిసారి కూడా ఇదిగో ఇన్ని పూసలు వస్తున్నాయి అనమాట. ఇదిగోండి ప్రతిసారి కూడా ఇన్ని పూసలు వస్తూనే ఉన్నాయి. ఇందులో కొంచెం తేలికైనవి అవి కూడా ఇలాంటివి ఏంటంటే మనం భూమిలో వేసేస్తే ఒకళ్ళు విత్తనంగా వచ్చినట్టయితే మొక్క ఎరకినడం పనికొస్తుంది. మంచి పూసలన్నీ కూడా ఇవన్నీ కూడా మళ్ళీ ఒక మాల తయారు చేస్తాను. ఎవరికి వెళ్తుందో తెలియదు. ఈ మాల మాత్రం ఒక వైష్ణవాలయానికి అయితే ఇవ్వాలనుకుంటున్నాను నేను, కృష్ణాలయానికి ఇవ్వాలనుకుంటున్నాను. ఈ మాల మాత్రం కృష్ణ భక్తులకి ఇంతకుముందు ఇచ్చాము, రుక్మిణి కళ్యాణంకి ఇచ్చాము, అలాగే ఇంక మన ఊర్లో పంతులు గారికి ఒకటి, ఆ తర్వాత వైష్ణవాలయానికి ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. ఈ విధంగా మొక్కనైతే కేరింగ్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా కేరింగ్ తీసుకున్నప్పుడు ఈ మొక్కనే కాదు ఏ మొక్క అయినా కూడా కొంచెం ఇలా మనం చూసుకుంటే ప్రతి మొక్క మంచిగా డెవలప్ అయ్యి మళ్ళీ పూత స్టార్ట్ అయిపోద్ది. ఇంకెందుకు ఆలస్యం, రండి హార్వెస్ట్కి వెళ్ళిపోదాం.
ఇంకా హార్వెస్ట్ అయితే మాత్రం చెప్పాను కదండి, బాహుబలి బీరాని ఇదేనండి. ఎంత పెద్దది వచ్చిందో బాబోయ్ అసలు నా ఆనందానికి అయితే అవధులు లేవు. అంత పెద్దది రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకటి వచ్చింది పెద్దది. ఇవి రెండు ఏంటంటే మామూలు యావరేజ్ సైజు బాగానే, ఇవి కూడా పెద్దవి వచ్చాయండి, కానీ అంత పెద్దది కాదు, కొంచెం తక్కువ వచ్చింది. మూడు కలిపి రెండు కేజీలు ఉంటాయనిపిస్తుంది అనమాట. మా పాదులన్నీ ఇలా సిమెంట్ మడిలో ఉంటాయి కదా, చక్కగా మరి వర్షాలు కూడా పడుతున్నాయి. ఇలా వర్షాలు పడేటప్పుడు తీగజాతులకు పండగేనండి. ఆనబ, బీర, చిక్కుడు ఇవన్నీ కూడా బాగా వస్తాయి అన్నమాట క్రాపు. ఆ చిక్కుడు అంటే సీజన్లో వస్తుంది, ఇప్పుడు కాదు, అలా అనమాట. చక్కగా ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం మరి.
ఇంకా ఓకే, ఇదంతా కూడా ఇప్పుడు చూస్తుంటే ఇంక మనసు ఆగదు. ఇంకెంతకన్నా ఉంచినా కూడా బీరకాయలు అయితే ముదిరిపోతాయి. బీరకాయలు కొంచెం ముదిరినా కూడా పీస్ వచ్చేస్తుంది కదా. ఇంకా గొప్ప విషయం ఏంటంటే చూడండి, ఇది బాహుబలి బీర అన్నందుకు ఎంత పెద్దది ఉందో. అయితే ఇది బాగా మా చెట్టుకు వదిలేసామనుకోండి, విత్తనాలకు వదిలేస్తాం కదండి. విత్తనాలకు వదిలేసినప్పుడు
పూర్తిగా డ్రైగా అయిపోయిన దాకా ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత కొంచెం చిన్న చివర కట్ చేసి విత్తనాలన్నీ మనం తీసేసుకుంటే లోపల పీసుని స్క్రబ్ కింద వాడుకోవచ్చు. నేచురల్ స్క్రబ్బర్ అనమాట. మన బాడీకి చక్కగా రబ్ చేయడానికి వాటికి చాలా మంచిది. అబ్బా! ఎంత కడుపు నిండిపోయింది కదండి, ఒక్కకాయే చాలు. దగ్గర దగ్గర ఒక అర కేజీ కేజీ మధ్యలో ఉన్నట్టుగా ఉంది. చాలా సంతోషం. అలా కూడా బీరకాయ చాలా రకాలుగా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ తీగ జాతుల కేరింగ్ అనేది మనం ఇంతకుముందు ఒకసారి వీడియో చేశాను కదా, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. తీగ జాతులు ఎంత చక్కగా, ఎంత హెల్తీగా, ఎంత పెద్ద సైజు రావడానికి నేను ఇస్తున్న ఎరువులు, తీసుకున్న కేరింగ్, దాన్ని ఎలాగ మనం చూసుకొని సంరక్షణ అనేది టోటల్గా మీరు ఒకసారి చూసేయండి. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసిపోతుంది, కానీ అప్పుడప్పుడు చూసే వాళ్ళకి, కొంచెం కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే మాత్రం ఇది తెలియచేయాలనుకుంటున్నాను. కేరింగ్ మనం కరెక్ట్గా తీసుకుంటే ఇంత మంచి క్రాప్ అయితే మనం తీసుకోగలం అనమాట. ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే ఇంకా రెడీ అవుతున్నాయి, చాలా సంతోషం. ఈ బీరకాయల క్రాపు అనేది ఇప్పుడు మూడోసారి నేను హార్వెస్ట్ చేయడం పెట్టిన తర్వాత. రోజు ఇవి చూసుకొని మురిసిపోవడం ఒకటి సగం కాలం మనకి మురిసిపోవడానికి అయిపోతూ ఉంటుందండి. ముద్దొచ్చేస్తూ ఉంటే మరి ఆగలేను అనమాట, అందుకు అంత ముద్దుగా ఉంటాయి ఇవి.
ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మంచి చక్కగా వైజయంతి మాల మొక్క కేరింగ్ గురించి చెప్పుకుంటూ వైజయంతి మాల పూసల హార్వెస్ట్, అలాగే బాహుబలి బీరకాయల హార్వెస్ట్. ఈ వర్షంలో కూడా ఈ చినుకులు, ఈ వర్షంలో కూడా మనకు అసలు ఏంటంటే గార్డెన్లోకి రావాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఇవన్నీ కూడా ముదిరిపోతాయి, ఆ మొక్క కూడా పాడైపోతుందని వర్షంలో కూడా వచ్చి చక్కగా నా పని నేనైతే చేసుకెళ్ళిపోయాను. ఇంకా వర్షం పెరిగిపోయేలాగా ఉంది, వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మన గార్డెన్ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీ ముంగుటికి రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.